వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జూన్ ఒకటి నుండి పదో తారీఖు మధ్య ఏపీ తెలంగాణలోని అనేక జిల్లాల్లో జోరుగా వర్షాలు అయితే కురవటం జరిగింది. ఈ వర్షాల జోరు ఇంకొక పది రోజులు కొనసాగే అవకాశం అయితే ప్రస్తుతం వాతావరణ పరిస్థితిలో ఉంది. వచ్చే పది రోజులు ఎక్కడెక్కడ ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు జోరు ఉండే అవకాశం ఉందో ఒకసారి క్లియర్ కట్గా చూద్దాం. గత పది రోజులుగా రాయలసీమలోని ఎక్కువ ప్రాంతాలతో పాటుగా ఏపీ తెలంగాణలోని అనేక జిల్లాల్లో వర్షాల జోరు అయితే కొనసాగుతుంది. ఈ వర్షాల జోరు మరొక పది రోజులు ఏపీ తెలంగాణలోని అనేక ప్రాంతాల్లో కొనసాగే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఏపీ తెలంగాణ ప్రజలందరూ కూడా, రైతులందరూ కూడా తగిన జాగ్రత్తలు, ఏర్పాట్లు అలాగే అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ప్రస్తుతం వాతావరణ పరిస్థితిలో ఉంది. ఓవరాల్గా ఈరోజుతో పాటుగా వచ్చే పది రోజులు ఎక్కడెక్కడ వర్షాలు ఉండే అవకాశం ఉందో ఒకసారి చూద్దాం. ప్రస్తుతం ఈ సమయంలో చాలా ప్రాంతాల్లో వర్షం కొనసాగుతుంది. ముఖ్యంగా రాయలసీమ అలాగే మధ్య ఆంధ్రతో పాటుగా పడమర తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాలో ప్రస్తుతం అయితే చాలా ప్రాంతాల్లో వర్షాలు కొనసాగుతున్నాయి. మరొక పది రోజులు ఏ ఏ జిల్లాలో వర్షాలు జోరు కొనసాగే అవకాశం ఉందో ఒకసారి క్లియర్ కట్గా అయితే చూద్దాం. ప్రస్తుతం మరొక పది రోజులు రాయలసీమతో పాటుగా పడమర తెలంగాణ జిల్లాలో ఎక్కువ ప్రాంతాల్లో భారీ వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లాతో పాటుగా అన్నమయ్య, సత్యసాయి అలాగే చిత్తూరు, తిరుపతి, కడప జిల్లాతో పాటుగా ఏదైతే నాగర్ కర్నూలు జిల్లా ఉందో దీంతో పాటుగా హైదరాబాద్ నగరం అలాగే వనపర్తి, జోగులాంబ గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మెదక్ జిల్లా, నిజామాబాద్, మహబూబ్ నగర్ ఈ జిల్లాల వ్యాప్తంగా కూడా భారీ వర్షాల్ని వచ్చే పది రోజుల్లో చూసే అవకాశం ఉంది. కాబట్టి ఈ జిల్లాల ప్రజలు అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. అలాగే నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లాతో పాటుగా గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లా అలాగే ముఖ్యంగా కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, జనగాం, మహబూబాబాద్, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి, భువనగిరితో పాటుగా ఏదైతే ఇటు కరీంనగర్ ప్రాంతం ఉందో ఈ ప్రాంతం అలాగే వరంగల్, హన్మకొండ, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట ఈ జిల్లాల్లో కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు వచ్చే పది రోజుల్లో చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా ఎక్కువ వర్షాలు సాయంత్రం, రాత్రి, తెల్లవారుజాము సమయంలోనే ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలను చూసే అవకాశం అయితే ప్రస్తుతం వాతావరణ పరిస్థితిలో ఉంది. అలాగే ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాలైన ఆదిలాబాద్ కానీ, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి అలాగే అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా ఈ జిల్లాల్లో అక్కడక్కడ చెదురుమదురుగా వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా వచ్చే పది రోజుల్లో కనీసం మూడు రోజుల నుంచి ఎనిమిది రోజుల మధ్యలో కొన్ని చోట్ల మూడు రోజులు ఉండొచ్చు, కొన్ని రోజు కొన్ని చోట్ల నాలుగు రోజులు, మరి కొన్ని చోట్ల ఐదు రోజులు, ఇంకొన్ని చోట్ల ఆరు, ఏడు, ఎనిమిది అలాగా. అంటే వచ్చే పది రోజుల్లో కనీసం మూడు రోజుల నుంచి ఎనిమిది రోజుల మధ్య వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ఏపీ తెలంగాణలోని ఎక్కువ ప్రాంతాల్లో ఉంది. ముఖ్యంగా రాయలసీమతో పాటుగా పడమర తెలంగాణ, హైదరాబాద్ నగరంలో ఎక్కువ ప్రాంతాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు అయితే వచ్చే పది రోజుల్లో చూసే అవకాశం అయితే ఉంది. ఇప్పటికే పడుతున్న గత పది రోజులుగా పడుతున్న వర్షాలతో చాలా ప్రాంతాలతో ముఖ్యంగా ప్రజలు, రైతులందరూ కూడా ఆనందపడటం జరిగింది. మరొక పది రోజులు వర్షాలు ఇలాగే కొనసాగితే ఎక్కువ ప్రాంతాల్లో ఉన్న చెరువులు, ప్రాజెక్టులు, అలాగే ముఖ్యంగా ఏదైతే చిన్న చిన్న కాలువలు ఉన్నాయో అన్నీ కూడా నిండుకుండలా మారే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతానికి మాత్రం ఎలాంటి అల్పపీడనం అయితే బంగాళాఖాతంలో ఏర్పడే అవకాశం అయితే వచ్చే పది రోజులు లేదు. కానీ అరేబియా సముద్రం నుంచి ఒక అల్పపీడనం అయితే రావడం జరిగింది. ప్రస్తుతం దాని ప్రభావంతో మరొక మూడు రోజులు అయితే వర్షాల జోరు ఏపీ, తెలంగాణలో కొనసాగే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం అల్పపీడనం పూర్తిగా కూడా హైదరాబాదు నగరం దగ్గర అయితే కేంద్రీకృతమై ఉంది. కాబట్టి దీని ప్రభావంతో రాయలసీమతో పాటుగా మిగిలిన అన్ని జిల్లాల్లో, ఎక్కువ జిల్లాల్లో ప్రస్తుతం అయితే వర్షాలు జోరైతే కొనసాగుతుంది. ఈ వర్షాలు అనేవి మరొక పది రోజులు అడపాదడపాగా ఎక్కువ ప్రాంతాల్లో కొనసాగే అవకాశం అయితే ఉంది. Thank you అండి.